హలో ఫ్రెండ్స్, నేను మీ పావనీని. ఉగాది పండగ కోసము గుడ్డి మల్కాపూర్ పూల మార్కెట్కి వెళ్ళాను. పూజా సామాన్ల కోసము, పువ్వుల కోసము. గుడ్డి మల్కాపూర్ పూల మార్కెట్ పండగల ముందు, పండగల రోజు చాలా రష్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఉగాది పండగ కదా, ఉగాది పండగకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. మామిడి మండలు, వేప పువ్వుతో ఉన్న వేప మండలు కూడా ఉన్నాయి. ఈ గుడ్డి మల్కాపూర్ పూల మార్కెట్ స్పెషల్ ఏంటంటే ఏ పండగ కావాల్సిన ఐటమ్స్ అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఉగాది పండగ కాబట్టికి ఉగాది పండగ కావాల్సిన వేప మండలు, మామిడి మండలు, వీటితో పాటుగా మామిడికాయలు కూడా ఇక్కడ అమ్ముతారు. ఈ మార్కెట్కి వచ్చామంటే పండగలప్పుడు మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి. అందుకే నేను ప్రతి పండక్కి గుడ్డి మల్కాపూర్ పూల మార్కెట్కి వస్తాను. పూలతో పాటుగా ఆ పండక్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి కాబట్టికి. ఈ మార్కెట్లోనే కాదండో, ఈ బయట కూడా ఆ పండక్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ అమ్ముతారు. నేనైతే మామిడాకులు, పువ్వుతో ఉన్న వేప మండలు, తమలపాకులు కూడా తీసుకున్నాను. అంతేకాదండో, ఈ ప్రతి పండక్కి నేను దర్వాజలని అలంకరిస్తాను. దానికోసము బంతిపూల లడి తీసుకున్నాను. ఈ ఒక్క లడి 120 రూపాయలు పడింది. ఈ లడితోని 3 దర్వాజల వరకు అలంకరించుకోవచ్చు. వీటితో పాటుగా కిలో చామంతి పూలు, రోజ్ ఫ్లవర్స్ కూడా తీసుకున్నాను. ఈ ఉగాది పండక్కి రేట్లయితే అంత ఎక్కువగా లేదు, రీజనబుల్గానే దొరికాయి. ఇక బయటికి వచ్చేసరికి బెల్లం గడ్డలు కూడా అమ్ముతున్నారు. ఉగాది పండక్కి ప్రతి ఇంట్లో 2 డిషెస్ మెయిన్గా చేస్తాము. ఒకటేమో ఉగాది పచ్చడి, రెండేమో బక్షాలు. ఈ రెండిటికి బెల్లం అనేది మెయిన్ ఇంగ్రీడియంట్. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. తెలంగాణ వాళ్ళు ఉగాది పచ్చడిని కంపల్సరీ కొత్త కుండలో చేస్తారు. ఆంధ్ర వాళ్ళు పచ్చడిని చిన్న గిన్నెలో చేసి ఘన పదార్థంగా ఉంటుంది. కానీ తెలంగాణ వాళ్ళం మేము పచ్చడిని జ్యూస్ లాగా చేస్తాము. ఈ ఉగాది పచ్చడిని మేము గురిగీలలో లేకపోతే గ్లాసుల్లో తాగుతాము. కుండలు అమ్మే అతను ఈ కుండ బాగుందా లేదా అని కుండలో నీళ్లు పోసి చెక్ చేస్తున్నాడు. ఈ కుండ పర్ఫెక్ట్గా ఉంది, అస్సలు కారట్లేదు. మామూలుగా పెద్ద ఫ్యామిలీస్ అయితే కుండ పెద్దదిగా తీసుకుంటారు, కానీ మాది చిన్న ఫ్యామిలీనే, మేము ఎక్కువగా తీసుకోము. ఒక్కొక్కరము ఒక్కొక్క గ్లాస్ తీసుకుంటామంతే. అందుకే ఈ చిన్న కుండని తీసుకున్నాను. మా పిల్లలకి ఇలాంటి కుండలంటే చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు. మేమైతే ప్రతి పండగని చేసుకుంటాము. మేము ఈ సంప్రదాయము మా తాతల నుంచి, ఆ తర్వాత మా అమ్మ వాళ్ళ నుంచి నేర్చుకున్న సంప్రదాయమే. మనం ఇంట్లో ప్రతి పండగ చేసుకోవటం వల్ల మన పిల్లలకు కూడా అలవాటయ్యి వాళ్ళు కూడా అనుసరిస్తారు.
ఇక ఉగాది పండగ రోజు ముందు ఇలా గుడ్డిమల్కాపూర్ పూల మార్కెట్కి వెళ్ళి అన్ని సరుకులు తెచ్చుకున్నాను. నేను ఏ పండగకైనా ఒక రోజు ముందు గుడ్డిమల్కాపూర్ పూల మార్కెట్కి వెళ్ళి అన్ని పూజా సామాన్లు, పూలు కూడా తెచ్చుకుంటాను. ఇక ఉగాది రోజు పొద్దున్నే లేచి తలస్నానాలు చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసి ప్రసాదాలు చేయటం స్టార్ట్ చేశాను. ఫస్ట్ భక్షాల కోసము గోధుమ పిండిలో కొంచెం ఉప్పేసి, నూనె వేసి, పసుపు వేసి బాగా కలుపుకొని ఇలా ముద్దలాగా చేశాను. ఇలా 2 గంటలు నాననిచ్చాను. నెక్స్ట్ పులిహోర కోసము 2 గ్లాసుల బియ్యాన్ని నానపెట్టి ఉప్పు, నూనె వేశాను. చింతపండును కూడా నానపెట్టాను పులిహోర కోసము, ఉగాది పచ్చడి కోసము. భక్షాల పూర్ణం కోసము శనగపప్పును కూడా ఒక గ్లాసు నానపెట్టాను. మామిడి పప్పు కోసము కందిపప్పుని 2 గ్లాసులు నానపెట్టుకున్నాను. నెక్స్ట్ దేవుడి మందిరాన్ని శుభ్రం చేసి దేవుళ్ళని కడుక్కొని ఆ తర్వాత అక్షింతలను కలుపుకున్నాను. మార్కెట్లో తెచ్చుకున్న చామంతి పూలని, రోజ్ ఫ్లవర్స్ని ఇలా ట్రేలో పెట్టుకున్నాను. పూజ చేసేటప్పుడు యూజ్ అవుతుంది. దేవుళ్ళని కడిగి బొట్టు పెట్టి దీపారాధన చేసి అగరబత్తులను వెలిగించాను. ఏ పండగలకైనా కానీ ఆడవాళ్ళకి చాలా పని ఉంటుంది ఫ్రెండ్స్. ఇంటిల్లి పాది వీళ్ళకి హెల్ప్ చేస్తే తొందరగా అవుతుంది. మనం పూజతో పాటుగా మిగిలిన వంటతో పాటుగా ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఉగాది పచ్చడి కోసము కుండని బాగా కడిగి గంధము పెట్టి బొట్లు పెట్టుకున్నాను. మా తెలంగాణలో కుండకి గురిగికి కంకణాలు కడతారు. పూజ చేసిన అనంతరము ఇంటిల్లిపాది కూడా కంకణాలు కట్టుకుంటారు. కుండలో 1 లీటర్ వరకు వాటర్ పొయ్యాలి. తెలంగాణ వాళ్ళు ఉగాది పచ్చడి జ్యూసీగా చేస్తారు కాబట్టి వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఆంధ్ర వాళ్ళు ఉగాది పచ్చడిని ఒక వెండి గిన్నెలో కానీ లేకపోతే వేరే పాత్రలో కానీ చేస్తారు. కొంచెం చిన్న క్వాంటిటీలో చేస్తారు. మేము మటుకు కుండలో చేస్తాము, అదే తేడా. ఒక కప్పు నిమ్మరసాన్ని కూడా వెయ్యాలి. ఉగాది పచ్చడంటే షడ్ రుచుల సమ్మేళనము, అంటే 6 రుచులు ఉంటాయి. పులుపు, ఉప్పు, కారం, ఒగరు కోసము మామిడి పువ్వు, చేదు, తీపి. ఈ 6 రుచులు వేస్తే ఉగాది పచ్చడి అవుతుంది. మామిడికాయ ముక్కల్ని చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. తీపి కోసము బెల్లాన్ని ఇలా తురిమి వేసుకున్నాను. ఉగాది పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ పులిహోర కోసము చింతపండు గుజ్జును తీసుకొని దాంట్లో ఒక కప్పు నూనె వేసి ఒక స్పూన్ ఉప్పు వేశాను. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేశాను. చింతపండు గుజ్జుల్లో కరపాకు వేసి ఉడికించడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది పులిహోరకి. కొన్ని పచ్చిమిరపకాయలు వేశాను. ఇంగువ వేయటం వల్ల పులిహోరకి మంచి టేస్ట్ వస్తుంది.
పులిహోర గుజ్జు బాగా మసలపెట్టాను ఫ్రెండ్స్. ఆ తర్వాత పోపు కోసం ఒక బాణీలో నూనె పోసి పోపు దినుసులు వేసి పల్లీలను ఎర్రగా వేయించుకొని కరపాకు, ఎండుమిరపకాయలు వేశాను. దీంట్లో కూడా ఇంగువ వేశాను. రైస్ని బాగా చల్లార్చి పులిహోర పులుసుని పోపుని వేసి బాగా కలిపాను ఫ్రెండ్స్. పులిహోర స్మెల్ చూస్తేనే తెలుస్తుంది అన్నీ కరెక్ట్గా సరిపోయాయని. నెక్స్ట్ భక్షాల కోసము శనగపప్పుని 3 విజిల్లు తీయాలి కుక్కర్లో. పప్పుని మెదుముకుంటే సాఫ్ట్గా కావాలి. ఆ తర్వాత 2 స్పూన్ల నెయ్యి వేసి పావు కిలో పప్పుకి పావు కిలో బెల్లం వెయ్యాలి. 1:1 ఉండాలి కొలత. ఇక శనగపప్పుని బెల్లాన్ని బాగా కలిపిన తర్వాత ఇలాచీ పౌడర్ వెయ్యాలి. ఈ పౌడర్ కోసము మిక్సీలో 5 ఇలాచీలు వేసి షుగర్ వేశాను. ఇలా మెత్తగా అవుతుంది. ఇలాచీ వేయటం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. నెయ్యి వేయటం వల్ల అంటుకోకుండా ఉంటుంది. 2 కవర్లని తీసుకొని గోధుమ పిండిని కొంచెం తీసుకొని పూర్ణం ముద్దని దాంట్లో పెట్టి ఉండగా చుట్టాలి. పూర్ణము కనబడకుండా లోపలికి వెళ్ళేటట్టు రౌండ్గా చుట్టుకోవాలి వీడియోలో చూపించినట్లుగా. పైన కింద 2 కవర్లకి నూనె రాసి మనం చేయితోని ప్రెస్ చేస్తే చాలు, భక్షంలాగా షేప్ వస్తుంది. పైన కవర్కి కింద కవర్కి మనం ఆయిల్ రాయటం వల్ల మనము కొంచెం ప్రెస్ చేస్తే చాలు, భక్షంలాగా షేప్ వచ్చేస్తుంది. మనం చేయితోని నార్మల్గా ప్రెస్ చేస్తాం కాబట్టికి లోపల ఉన్న పూర్ణం బయటికి అస్సలు రాదు. ఎంత నీట్గా వచ్చిందో చూడండి భక్షం. స్టవ్ మీద పెనాన్ని పెట్టి 2 టీ స్పూన్ల నెయ్యి వెయ్యాలి. గరిటెతో ఈ నెయ్యిని స్ప్రెడ్ చేసేయాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత భక్ష్యాన్ని పెనం మీద వేసి అటు ఇటు ఎర్రగా కాల్చాలి. భక్ష్యాన్ని ఇంకో వైపు తిప్పేటప్పుడు మెల్లగా వేయాలి, లేకపోతే పూర్ణం బయటికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పూజ కోసము నేను 4 భక్ష్యాలు చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. దాని మీద నెయ్యి కూడా రాశాను. ఉగాది రోజు ఇలా ప్రసాదాలు 3 చేసుకొని దేవుడికి షోడశోపచార పూజలతో పూజలు చేశాము. పూజ చేయటంలో, ప్రసాదాలు చేయటంలో మా ఇంటిల్లిపాది నాకు హెల్ప్ చేశారు. అందుకే 12 o'clock కల్లా నా పూజ మొత్తం పూర్తి చేసుకున్నాను. ఈరోజు చేసిన ప్రసాదాలన్నీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, అమోఘంగా ఉన్నాయి. ఇక ఉగాది పచ్చడైతే చెప్పనక్కర్లేదు, ఎంత టేస్టీగా ఉందో, పల్చగా జ్యూసీలాగా చేశాను. పులిహోర టేస్ట్ కూడా అమోఘంగా ఉంది.
ఇక నేను చేసిన భక్షాల టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. మా తెలంగాణ వాళ్ళము మట్టి గురిగిలో ఉగాది పచ్చడిని తాగుతాము. అన్నీ ట్రెడిషనల్గా కుదిరాయి. భక్షాలైతే ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, ఒక్క చేతితోని తుంపితే వచ్చాయి, అంత సాఫ్ట్గా ఉన్నాయి. ఈసారి ఉగాది మా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్తో చాలా బాగా జరుపుకున్నాము. మా ఇంట్లో జరిగిన ఈ ఉగాది సెలబ్రేషన్స్ మీకు ఎలా అనిపించాయో కమెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.